శంకరుడికి. మనకందరికీ ఆమె అఖిలాండేశ్వరి, ఆమె అమ్మ. మీకు ఇంకా తేలికగా అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే, మా తల్లిగారిని కామదృష్టితో చూసే అధికారం మా తండ్రి గారిదొక్కరిది. కానీ మా అమ్మ అన్న భావన నాకు కలగగానే లోపల కలిగిన కామవికారం కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. మాతృభావన చెయ్యగానే కామవికారం కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. అందుకే భగవతి మనకి తల్లి, పరమేశ్వరుడికి ఇల్లాలు. అందుకే ఆమె శివకామ సుందరి. అదే తల్లి జంబుకేశ్వరంలో అఖిలాండేశ్వరి. మనకందరికీ అమ్మ, శంకరుడికి ఇల్లాలు. ఎందరినో అనుగ్రహించడానికి ఆవిడ ఎన్నో అవతారాలు పొందింది. మళ్ళీ వేరొక పేరు పెట్టుకుంటే మనం అలా ఒక వ్యక్తిని అనుగ్రహించి కుమార్తెగా నేను వచ్చాను అన్న విశేషాన్ని మరిచిపోతామేమోనని ఎవరిని అనుగ్రహించి వచ్చిందో వారి పేరే పెట్టుకుంది. ఒకానొకప్పుడు కాత్యాయన మహర్షిని అనుగ్రహించి ఆయన కుమార్తెగా వచ్చింది, కాత్యాయని అని పేరు పెట్టుకుంది. జనక మహారాజును అనుగ్రహించి వచ్చింది, జానకి అని పేరు పెట్టుకుంది. భృగు మహర్షిని అనుగ్రహించి వచ్చింది, భార్గవి అని పేరు పెట్టుకుంది. అలాగే పర్వతరాజైన హిమవంతుణ్ణి అనుగ్రహించి వచ్చింది, పార్వతి అని పేరు పెట్టుకుంది. దక్ష ప్రజాపతిని అనుగ్రహించి కుమార్తెగా వచ్చింది, దాక్షాయణి అని పేరు పెట్టుకుంది. ఆకాశరాజును అనుగ్రహించి వచ్చింది, పద్మావతి అని పేరు పెట్టుకుంది. ఎప్పుడెప్పుడు ఎవరెవరికైనా కుమార్తెగా వస్తుంది. అసలు యథార్థమైన మాట చెప్పాలంటే ఎవరి కడుపున కూతురు పుట్టినా అది అమ్మవారి. ఎందుకని అంటే అమ్మవారి యొక్క ప్రధానమైన లక్షణం ఏది అంటే నిత్యానపాయని, అంటే ఆయనని విడిచిపెట్టి ఆమె ఉండదు. శ్రీరమ సీతగాక నిజసేవక బృందము వీరవైష్ణవాచారజనంబుగాక విరజానది గౌతమిగాక వికుంఠమున్నారయ భద్రశైల శిఖరాగ్రముగాక వసించు చేతనోద్ధారకుడైన విష్ణుడవు దాశరథి కరుణాపయోనిధి అంటాడు గోపరాజు గారు. ఆయన అవతార స్వీకారం చేస్తే ఆయనని విడిచిపెట్టి ఉండకుండా ఆయనతో పాటుగా తాను క్రిందకి దిగి వచ్చేస్తుంటుంది. ఆయన రాముడిగా వస్తే ఆమె సీతమ్మగా వస్తుంది. ఆమె అవతారం తీసుకుంటే ఆయన దిగొస్తాడు. ఆమె పార్వతిగా వస్తే పరమశివుడు వచ్చి పరిణయం చేసుకున్నాడు. ఆయన కృష్ణుడిగా వస్తే రుక్మిణిగా వస్తుంది. అనగా ఆదిలక్ష్మి అయిన రుక్మిణితోడ క్రీడ సల్పుచున్న కృష్ణు చూచి పట్టణంబులోని ప్రజలుల్లసిల్లిరి ప్రీతులగుచు ముక్త భీతులగుచు అంటారు పోతన గారు భాగవతంలో.
సూర్య భగవానుడి వంక తిరిగి స్కాంద పురాణాంతర్గతమైన స్తోత్రాన్ని ఒక్కసారి చెప్పినంత మాత్రం చేత ఉపనయనాధికారం లేనివారు మూడు పూట్ల సంధ్యావందనం చేసి సహస్రగాయత్రి చేసిన ఫలితాన్ని పొందుతున్నారు అన్నారు. ఎవ్వరినీ చిన్నపుచ్చదు వేదం, అందరూ భగవంతుని యొక్క బిడ్డలు. బ్రాహ్మణోస్య ముఖమాసీత్, బ్రాహ్మణులు ముఖమండలంలో ఉంటారు అన్నారు. ఎందుకని అంటే ఈ క్రింద ఉండేటటువంటి శరీరాన్నంతటినీ నడిపించడానికి కావలసిన ఆజ్ఞ శిరస్సు నుండి వస్తుంది. బ్రాహ్మణుడు శాస్త్రాన్ని చదువుకోవాలి, పక్షపాతం లేకుండా శాస్త్రం మాట్లాడాలి, సమాజమునకు మంచి దారి చూపించాలి. అందుకని బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహూరాజన్యకృత. క్షత్రియుడేం చేయాలి? తను సహజంగా చనిపోవడం కాదు, బలహీనుడైన వాణ్ణి బలవంతుడైన వాడు పాడు చేస్తుంటే బలహీనుణ్ణి రక్షించడానికి యుద్ధానికి వెళ్ళి చచ్చిపోవాలి. అందుకని బలమున్నవాడై ఉండాలి. అందుకని బాహూరాజన్యకృత, విరాట్ పురుషుని యొక్క బాహువులు క్షత్రియులైనారు. భూరు తదస్య యద్వైశ్య, వైశ్యులు విరాట్ పురుషుని యొక్క తొడలై ఉన్నారు. ఎందుకు తొడలన్నారు అంటే శరీరంలో అన్ని అవయవాలు కన్నా లావుగా ఉండవలసినది ఏది అంటే తొడ. తొడలు బలంగా లేవనుకోండి, తొడలు బలహీన పడిపోయాయి అనుకోండి, సన్నగా అయిపోయాయి అనుకోండి, ఇక చలనం ఉండదు. ఈ పైన ఉన్నటువంటి శిరస్సు ఆజ్ఞాపించిన ఓ శరీరమా నువ్వు కదులు, కన్యకాపరమేశ్వరి దేవాలయానికి వెళ్ళాలి, ప్రవచనం చెయ్యాలి, నువ్వు కదులు అన్నా ఈ శరీరం కదలలేదు. ఎందుకంటే ఈ పైన ఉన్నటువంటి బరువుని, ఆజ్ఞని, గమనశక్తి ఉన్నటువంటి కాళ్ళని కలిపి నడవడానికి బలంతో మోసేది ఏది అంటే తొడ. ఈ తొడ నొప్పి చేసింది అనుకోండి, తొడ మీద పుండు పుట్టిందనుకోండి, అసలు కూర్చోవడం కష్టం. తొడ కింద పుండేసింది అనుకోండి, నేను ఎలా కూర్చుంటా, ఎలా అనుష్ఠానం చేస్తా? తొడ నిప్పెట్టింది అనుకోండి, గమనశక్తి ఏది, ఎలా కదులుతా? ఏమీ చెయ్యలేడు, చాలా కష్టపడిపోతాడు. తొడలు బలంగా ఉండాలి అంటే వాణిజ్య వ్యాపారముల యందు నిమగ్నమైనటువంటి వైశ్యులు పరిపుష్టంగా ఉన్నప్పుడే విరాట్ పురుషుడైనటువంటి సమాజం అంతా కూడా బలంగా ఉంటుంది అని దాని అర్థం.